Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? మీరు లైక్ చేస్తేనే ఛానల్ ముందుకు వెళ్తుంది. ఇంకా ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకునే వాళ్ళు డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను అప్డేట్ చేయడం జరిగింది, మీరు ఒకసారి చూసుకోండి. ఇంకా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి. ఓకేనా? ఓకే. సో ఈ మధ్యకాలంలో కూడా చాలామంది నాకు రీయూనియన్ అయిందని చెప్పేసి కూడా కాల్ చేశారు. కంగ్రాట్స్ అండి వాళ్ళందరికీ కూడా. సో ఇంకా ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్, విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణాలు, కోర్ట్ ఇష్యూస్, భూ తగాదాలు, ఆస్తి వివాదాలు, రియల్ ఎస్టేట్, వ్యవసాయము, ప్రేమికుల మధ్య గొడవలు, ఓకేనా? సో వ్యాపారంలో ఒక స్టెబిలిటీ, ఒక గ్రోత్ అనేది లేకపోవడం, వీటికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలనుకున్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. అద్భుతమైన పరిహారాలు మీకు ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? ఓకే. సో మనం ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో యూనివర్స్కి thanks చెప్పుకోండి, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. Thank you universe, thank you universe, gratitude, gratitude. So me partner name, me partner date of birth తలుచుకోండి, సరేనా? మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే మీ partner date of birth imagine చేసుకుంటూ ఉండండి. సో ఎనర్జీస్ వచ్చేసి బాగా కనెక్ట్ అవుతాయి. Ace of Wands, Four of Swords, Three of Wands, Nine of Swords, the High Priestess, Justice, Two of Wands, the Moon card, Wheel of Fortune. Okay. So me cards కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. ఓకే.
ఓకే, సో మనం ఎనర్జీస్ వచ్చేసి చెక్ చేద్దాం ఇప్పుడు, సరేనా? ఓకే, సో ఇక్కడ ఏంటంటే సో బ్రేకప్లో ఉన్నారు మీరిద్దరు కూడా, సపరేషన్ జరుగుతుంది. తను మిమ్మల్ని హర్ట్ చేశారు, ఓకే, కానీ మీరు కూడా తిరిగి తనను హర్ట్ చేస్తున్నారంట. మీ యాక్షన్తోనో, మీ బిహేవియర్తోనో, మీ చేతులతోనో, మీ చేతులతోనో మీరు యాక్షన్ తీసుకోవట్లేదు, మీరు సైలెంట్గా ఉన్నారు. బ్రేకప్ తీసుకొని ప్రశాంతంగా మీ వర్క్ మీరు చేసుకుంటున్నారు. అది తనకు నచ్చట్లేదు. ఆ కోపము అంతా ఎక్కడికి పోవాలి, ఆ ఫస్ట్రేషన్ అంతా ఎక్కడికి పోవాలి, బీభత్సమైన కోపం, ఆ కోపాన్ని కూడా కంట్రోల్ చేసుకుంటున్నారు. అంటే నేను ఇక్కడ ఇంత స్ట్రెస్ తీసుకుంటుంటే, నిద్రలేని రాత్రులు గడుపుతుంటే, నిద్ర లేకుండా ఆలోచిస్తుంటే, ఓకేనా? సో అంటే నేను ఓవరాల్ ఎనర్జీస్ చెప్తున్నాను, సరేనా? ఓకే, నేను నిద్రలేని రాత్రులు గడుపుతుంటే, నిద్ర లేకుండా ఆలోచిస్తుంటే, తను మాత్రం తన లైఫ్లో హీల్ అయిపోయి మీరేదో తన దగ్గర నిజం దాచారు, క్లారిటీ లేదు, అబద్ధం చెప్పారు, ఏదో దాస్తున్నారు, దాస్తుంది తను, ఓకేనా? హిడెన్ ఫీలింగ్స్, మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలి కానీ తను యాక్షన్ తీసుకోవట్లేదు అన్నమాట. సో తను క్లారిటీ ఇవ్వకపోగా మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు తను. మీరు తనకు క్లారిటీ ఇవ్వట్లేదంట, యాక్షన్ తీసుకోవట్లేదంట. ఈ బ్రేకప్ కంటిన్యూ అవుతుంది, తనకు స్ట్రెస్ అవుతుంది బాగా. మోస్ట్లీ తను తనను తాను ప్రొటెక్ట్ చేసుకుంటూ గురువుల్ని, జ్యోతిష్యుల్ని అప్రోచ్ అవుతున్నారు. ఏంటి మీరు మళ్ళీ తన లైఫ్లోకి వస్తారా లేదా అని కనుక్కుంటున్నారు. ఈ మీ పర్సన్కి మీ మీద అయితే చాలా కోపం ఉంది. ఎందుకంటే కోపం ఎందుకంటే ప్రేమ ఉన్న దగ్గర కోపం ఉంటుంది. తన తప్పులు తన తప్పును వాళ్ళు కప్పిపుచ్చుకుంటూ మళ్ళీ మిమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు. ఇది చాలా తప్పు. ఇప్పుడు మీరు ఇలా ఉన్నారంటే దాని అర్థం ఏంటి? వాళ్ళు కదా వచ్చి యాక్షన్ తీసుకోవాలి, అవునా? సో ఇంకా వచ్చేసి నేను రాశులు లాస్ట్లో ఎండింగ్లో చెప్తాను, ఓకేనా? సో ఇప్పుడు ఇక్కడ ఏంటంటే వాళ్ళే వచ్చి మాట్లాడాలి కదా, అంతే కదా. నేను తప్పు చేశాను అని ఒప్పుకోవాలి కదా, ఓకేనా? అది. సో ఇక్కడ ఏంటంటే చూడండి, హై ప్రిస్టిస్ తోటి వీళ్ళు ఎమోషన్ అవుతున్నారు, చాలా చాలా ఎమోషన్ అవుతున్నారు, ఓకేనా? సో బీభత్సంగా ఎమోషన్ అవు బీభత్సంగా ఎమోషన్ అవుతున్నారు, ఏడుస్తున్నారు, లిటరల్లీ ఏడుస్తున్నారు. తన మీద తనకు సెల్ఫ్ లవ్ లేదు. ఒకప్పుడు మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు తనను తను గ్రూమ్ చేసుకోవడం, తనను తను హ్యాపీగా ఉంచుకోవడం ఇలా ఉందన్నమాట. అంటే తను చాలా ఇంట్రావర్ట్ అండ్ విక్టిమ్ మైండ్ అన్నమాట. తప్పు చేసింది తను, తప్పు ఒప్పుకోకుండా సైలెంట్గా కూర్చుంది తను. మళ్ళీ మీరే కమ్యూనికేట్ చేయట్లేదు, మీరే మాట్లాడట్లేదు అని మిమ్మల్ని నిందించడం, మిమ్మల్ని బ్లేమ్ చేయడం, ఓకేనా? చూడండి, ఓకేనా? సో కొంచెం హిడెన్ సీక్రెట్స్ కూడా ఉన్నాయి, ఇది కరెక్ట్ కాదు కదా. సో ఇక్కడ తనే దాస్తున్నారు, తనే ఎమోషన్స్ దాస్తున్నారు, ఫీలింగ్స్ దాస్తున్నారు, ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయట్లేదు. మీ మీద బీభత్సమైన కోపం వస్తుంది, అది ఎక్స్ప్రెస్ చేయట్లేదు. ఇంకా ఇంకా ఏంటంటే సీక్రెటివ్గా, చాలా సీక్రెటివ్గా ఉంటున్నారు. మీరు ఏం చేస్తున్నారో తనకు అర్థం కావట్లే. మీరు ముందు ముందు ఒకలాగా వెనకాల ఒకలాగా మీరు బిహేవ్ చేస్తున్నారు, దాస్తున్నారని ఫీల్ అవుతున్నారు తను. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే చూడండి, జస్టిస్ కార్డ్. ఈ పర్సన్ మనీ ఇష్యూస్లో, ఫైనాన్షియల్ ఇష్యూస్లో, సమ్ కోర్ట్ కేసెస్లో అన్యాయం జరిగింది ఈ పర్సన్కి, వేరే ఎవరి నుంచో లేదా ఫ్యామిలీలోనూ అన్యాయం జరిగింది అనేది కనబడుతుంది. ఈ పర్సన్ ఆల్రెడీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే సమ్ ఏమంటారు డిస్ప్యూట్స్, అంటే court issues, legal issues, divorce issues. ఎందుకంటే ఎవరి కర్మ వాళ్ళే అనుభవించాలి కదా. సో ఇప్పుడు కర్మ ఎఫెక్ట్ తన మీద పడుతుంది. ఫైనాన్షియల్గా కూడా చాలా డౌన్ అయిపోయి ఉన్నారు, ఎమోషనల్గా డౌన్ అయిపోయి ఉన్నారు. సమ్ లీగల్ ఇష్యూస్ ఏవో జరుగుతూ ఉన్నాయి, కోర్టు ఇష్యూస్ ఏవో జరుగుతున్నాయి. అది ఫ్రెండ్స్ చీట్ చేశారా ఆర్ ఫ్యామిలీ పర్సన్స్ చీట్ చేశారా, ఏదో ఒక చీటింగ్ ఎనర్జీ అయితే ఉంది డెఫినెట్గా. సో ఇంకా వచ్చేసి ఇక్కడ ఏంటంటే, అంటే పాస్ట్లో ఈ పర్సన్ మీరు ఇంకో పర్సన్ ఎవరో తన చాయిస్ ఉన్నారు, మిమ్మల్ని కాదని ఈ పర్సన్ ఎవరో ఎవరినో చూస్ చేసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళే ఈ పర్సన్కి భారంగా ఉన్నారని కనబడుతుంది. వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, ఈ పర్సన్ని చీట్ చేశారు అనేది కనబడుతుంది. ఇది ఈ పర్సన్కి చీటింగ్ ఎనర్జీస్ అనేది కనబడుతుంది. అంటే ఇది ఈ పర్సన్కి చీటింగ్ ఎనర్జీస్, కర్మ అని అనుభవిస్తున్నారు, లిటరల్లీ కర్మ అనుభవిస్తున్నారు ఈ పర్సన్. సో ఆ విషయం కూడా మీ దగ్గర దాస్తున్నారు వీళ్ళు డెఫినెట్గా. ఓకేనా? సో చూడండి, మూన్ కార్డ్ తోటి వీళ్ళు ఇక్కడ రిలేషన్షిప్ పరంగా ఫెయిల్యూర్, మనీ పరంగా ఫెయిల్యూర్, అసలు లైఫ్ మొత్తం ఫెయిల్యూర్, బిగ్ డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు ఈ పర్సన్. చాలా భారంగా ఉంది తన లైఫ్, దిక్కుదోచని స్థితిలో ఉన్నారు. ఇవన్నీ దాస్తున్నారు ఈ పర్సన్ మీ దగ్గర. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ వాళ్ళు ఫ్యామిలీలో హెల్త్ ఇష్యూస్ బీభత్సంగా ఉన్నాయి. ఆల్ ఆఫ్ సడన్ ఈ పర్సన్ లైఫ్లో బీభత్సంగా హెల్త్ ఇష్యూస్, ఈ పర్సన్ సమ్ అదర్ అడిక్షన్కి అలవాట్లు పడుతున్నారు. అది డ్రింకింగా, స్మోకింగా, బ్యాడ్ హ్యాబిట్సా, టూ మచ్ టీ త్రాగడము, టూ మచ్ ఆలోచించడం, ఓవర్ థింకింగ్. వీటి వల్ల అసలు నాకు తలనొప్పి రాదు అన్న పర్సన్కి కూడా తలనొప్పి స్టార్ట్ అయిపోయింది. ఈ పర్సన్కి సమ్ రిలేషన్ దెబ్బతింటుంది, కర్మ సైకిల్ నడుస్తుంది. వీళ్ళ ఫ్యామిలీలో హెల్త్ పరంగా కూడా చాలా చాలా సఫర్ అవుతున్నారు. అంటే ఈ పర్సన్ మీ దగ్గర పెద్ద పెద్ద సీక్రెట్స్ దాస్తున్నారని అయితే కనబడుతుంది. అంటే వాళ్ళ లైఫ్ కింద మీద అయిపోయింది, వాళ్ళ లైఫ్ కింద మీద అయిపోయింది. కర్మ బీభత్సంగా ఫేస్ చేస్తున్నారు. చీటింగ్, కర్మ మొత్తం కొలాప్స్డ్. ఈ పర్సన్ ఎక్కడికి వెళ్ళినా చీటింగ్, చీటింగ్, చీటింగ్. ఎవ్వరూ నమ్మట్లేదు. ఎవరిని నమ్మినా నా అనుకున్న ప్రతి వాళ్ళు చీట్ చేసి వెళ్ళిపోతున్నారు. మెంటల్గా, ఫ్యామిలీ పరంగా నా అనుకొని థర్డ్ పర్సన్ నా అనుకొని థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళారు. ఆ థర్డ్ పర్సన్ ఎవరైనా కావచ్చు, చాలా చాలా అవమానాలు, ఫెయిల్యూర్ ఎదుర్కొంటున్నారు థర్డ్ పార్టీ దగ్గర. ఒకవేళ మీరు కన్స్ కన్సర్న్ అయ్యి అయ్యో పాపం అని మీరు అనుకున్నా కానీ కర్మ మాత్రం వదిలిపెట్టదు. యూనివర్స్ ఇంటర్ఫియర్ అయిపోయింది ఇక్కడ. మీరు వదిలినా యూనివర్స్ వదిలిపెట్టదు. అందుకనే పేషెన్స్తో వెయిట్ చేయండి, ఆవేశపడొద్దు. ఓకేనా? డెఫినెట్గా ఇక్కడ యూనివర్స్ ఎంటర్ అయిపోయింది. ఇంపేషెంట్ అవ్వద్దు. వాళ్ళకి కూడా బ్యాడ్ టైం స్టార్ట్ అయిపోయింది. ప్రతి వ్యక్తికి good cycle and bad cycle రెండు ఉంటాయి. ఎమోషనల్గా మిమ్మల్ని హర్ట్ చేసి మీ నుంచి తప్పించుకొని ఉండవచ్చు. సో బట్ యూనివర్స్ నుంచి, ఏంజల్స్ నుంచి తప్పించుకోలేరు, అంతేనా? ఓకే. సో ఈ పర్సన్ అంటే మీ విషయంలో చాలా మొండిగా బిహేవ్ చేశారు. ఎంతసేపు మనీ గురించి ఆలోచించారు. వాళ్ళు చెప్పిన అబద్ధాలు, చేసింది మోసం. సో వాళ్ళు చెప్పిన అబద్ధాలని తెలిసి కూడా మీ విషయంలో చాలా అన్యాయం చేశారు, చాలా తప్పు చేశారు, మనీ మైండెడ్ చాలా. ఈ పర్సన్ మీకు ఒక లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు. ఈ పర్సన్ మీ లైఫ్లోకి రీఎంటర్ కావడానికి ప్రయత్నిస్తున్నారు, ప్లానింగ్ చేస్తున్నారు. మీతో లైఫ్ కంటిన్యూ చేయడానికి, మీతో లవ్ స్టోరీ కంటిన్యూ చేయడానికి వీళ్ళు ఏంటంటే ఒక ప్లానింగ్ అయితే జరుగుతుంది ఇక్కడ. అంటే ఎలాగైనా సరే మళ్ళీ ఒక రీఎంటర్ అవ్వాలి, న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు. మీతో లైఫ్ కంటిన్యూ చేయాలని చెప్పేసి అయితే వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఓకేనా? ఓకే. మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. సో ఈ ఎనర్జీస్ ఎవరో మీరే చెక్ చేసుకోండి, నేను రాశులు చెప్తాను. సో ఇంకోటి ఏంటంటే ముఖ్యమైన విషయం, ఎవరైనా సరే పర్సనల్ రీడింగ్ తీసుకోవాలనుకునే వాళ్ళు సో నాతో మాట్లాడిన తర్వాతనే పేమెంట్ చేయండి. ఓకేనా? నాతో మాట్లాడకుండా పేమెంట్ చేయొద్దు. ముందుగా నాతో మాట్లాడి పేమెంట్ చేయండి. ఓకే. సో ఇంకా రాశులు వచ్చేసి మేషరాశి, సింహరాశి, ధనుస్సు రాశి అండ్ కుంభరాశి, సింహరాశి, కన్యా రాశి, వృషభ రాశి, కర్కాటక రాశి కూడా కనిపిస్తుంది. ఓకేనా? ఓకే. సో మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. ఈ ఎనర్జీస్ ఎవరో మీరే చెక్ చేసుకోండి. అట్లీస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు ఈ ఎనర్జీస్ మ్యాచ్ అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. ఓకేనా? Thank you friends, all the best.